సో ఈ రూమ్ ఏంటి, దేనికి సంబంధించి?
ఇప్పుడు ఇదంతా కూడా ఏంటంటే మేడం, మనకు బ్యాక్ ఎండ్ ట్రైనింగ్ కోసం యూజ్ చేస్తాం. అంటే ఇంతకుముందు నేను మీకు చెప్పినట్టు ఈ డిఎస్ వన్ సిక్స్టీలు, వీసా ఫైలింగ్ దగ్గర నుంచి ఇప్పుడు అడ్మిషన్ అనేది, ఇప్పుడు మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఎడ్యుకేషన్ లోన్ సంబంధించింది, ఇదంతా మాక్ ఇంటర్వ్యూస్కి సంబంధించింది. ఇది back end training.
Okay.
Back end training అంటే ఏంటంటే, మన దగ్గరికి చాలామంది స్టూడెంట్స్ వీటి నుంచి కానివ్వండి, మంచి టాప్ టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి మాస్టర్స్ చదువుకుందాం అని చెప్పి మన ఆఫీస్కి విజిట్ అవుతున్నారు. విజిట్ అయిన స్టూడెంట్కి మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా ఒక పర్సన్ని అలాట్ చేసి, అతను ప్రాపర్గా ఫామ్ ఫిల్ చేయకపోవడము, లేకుంటే అప్లికేషన్ యూనివర్సిటీకి ప్రాపర్గా పెట్టకపోవడము, ఆఫర్ కోసం కరెక్ట్గా గైడెన్స్ చేయకపోవడం, ఇవన్నీ జరిగితే ఏంటంటే ఆబ్వియస్గా స్టూడెంట్ ఫెయిల్ అవుతారు వీసాలో.
హ్మ్. ఓకే.
సో ఈ విషయాన్ని మనము ఓవర్కమ్ చేయడానికి మేమేం చేస్తామంటే, మా బ్యాక్ ఎండ్ టీమ్ ఏదైతే ఉండిద్దో, బ్యాక్ ఎండ్ టీమ్ అంటే ఏంటంటే nothing but after the admission university యొక్క ఆఫర్ లెటర్లు తెప్పియడము, యూనివర్సిటీ అడ్మిట్స్ తెప్పియడము, దాంతోపాటు కన్ అడ్మిషన్ కన్ఫర్మేషన్ తెప్పియడము, వీసా ఫైల్ చేయడము, D S one sixty form fill చేయడము, దాంతోపాటు సెవీస్ ఫిల్ చేయడము, యూకే అయితేనేమో క్యాస్ అప్లికేషన్ ఫైల్ చేయడము, యూనివర్సిటీ నుంచి క్యాస్ లెటర్లు తెప్పియడము అండ్ వీసా ఫైలింగ్ చేయడము, కెనడాకి జీఐసీకి అప్లికేషన్ పెట్టడము, ఫీ పేమెంట్ చేయించి డిపాజిట్ చేయించడాలు, ఇవన్నీ కూడా చేసేది బ్యాక్ ఎండ్ టీమ్ వాళ్ళు.
హ్మ్.
ఈ బ్యాక్ ఎండ్ టీమ్ని మనం రిక్రూట్ చేసుకున్న తర్వాత సిక్స్ మంత్స్ అనేది టోటల్ ట్రైనింగ్ పీరియడ్ ఉండిద్ది.
హ్మ్.
ఈ సిక్స్ మంత్స్లో సింగిల్ అప్లికేషన్ కూడా ఆ పర్సన్కి మనం ఇచ్చి స్టూడెంట్ది అప్లికేషన్ పెట్టమని చెప్పి చెప్పాం. ఈ ఆరు నెలలు ఫుల్ ట్రైనింగ్ జరిగితే మన బ్యాక్ ఎండ్ టీమ్ మెంబర్కి. ఇక్కడ సిక్స్ మంత్స్ అతను ఫుల్ ట్రైన్ అయ్యి, నథింగ్ బట్ ఏంటంటే ఒక ఆరు నెలలు వీళ్ళని మనం ఏం చేస్తామంటే are and D స్క్వాడ్లో ఉంచుతాం. Research and development, only research development, research development ఇందులోనే ఉంటారు బ్యాక్ ఎండ్ వాళ్ళు. ఈ సిక్స్ మంత్స్ అంతా నీట్గా వాళ్ళంతా ప్రిపేర్ అయ్యి పర్ఫెక్ట్గా అతను అప్లికేషన్ చేసే స్టాండర్డ్కి వచ్చారు అని చెప్పి అనిపించిన తర్వాత మేము త్రీ రౌండ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. మనం త్రీ టైర్స్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మా హైరార్కీ దగ్గర నుంచి, మా సీఈఓ సార్ దగ్గర నుంచి, లేదంటే మా డైరెక్టర్ వాళ్ళ దగ్గర నుంచి, లేదంటే మా back end team experienced persons దగ్గర నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి అందులో వాళ్ళు కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వగలుగుతున్నారు అన్నప్పుడు ఒక పది డమ్మీ అప్లికేషన్స్ ఇస్తాం.
హుహు.
ఆ టెన్ డమ్మీ అప్లికేషన్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళు కరెక్ట్గా ఫామ్ చేశారు, ఫామ్ ఫిల్ చేశారు, పర్ఫెక్ట్గా అంతా జరిగింది, యూనివర్సిటీ వాళ్ళు కూడా కరెక్ట్గా గైడ్ చేసుకుంటున్నారు, ఆఫర్లు తెప్పిస్తున్నారు తొందరగా అని చెప్పి మాకు నమ్మకం వచ్చిన తర్వాత they will be entering into the application on bench. అంటే ఏంటంటే ఇదంతా చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు వచ్చే స్టూడెంట్స్ అందరూ కూడా లైక్ మన దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ చాలా టాప్ యూనివర్సిటీస్ నుంచి, టాప్ క్లాస్ కాలేజెస్ నుండి కూడా మన దగ్గరకు వస్తున్నారు. మంచి ర్యాంక్లో ఉన్న కాలేజెస్ నుంచి, హై స్టాండర్డ్ యూనివర్సిటీస్ నుంచి కూడా మన దగ్గరికి ఆఫీస్కి విజిట్ అవుతున్నారు స్టూడెంట్స్.
హ్మ్.
వాళ్ళకి ఏమీ తెలియని వాళ్ళని మనం అటాచ్ చేసామనుకోండి, ఆబ్వియస్గా అతను ఎంత గొప్ప చదువు చదువుకున్నాడు గ్రాడ్యుయేషన్లో, వీళ్ళు చేసే మిస్టేక్ వల్ల అతని లైఫ్ స్పాయిల్ అవుతుంది.
కరెక్ట్.
ఇప్పుడు మనం కరెక్ట్‌గా వీళ్ళని
బ్యాక్ ఎండ్‌లో దానికోసం మీరంత కృషి చేయాల్సి
చేయాల్సి ఉంటది. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు స్ట్రాంగ్‌గా లేకపోతే స్టూడెంట్ ఎంత టాలెంటెడ్ అయినా కూడాను ఆబ్వియస్‌గా వీసా రాదు మేడం.
కరెక్ట్. బూడిదలో పోసిన పన్నీరే.
సో అంతే కదా మేడం. ఇప్పుడు అందు గురించి అని చెప్పి మనం వీళ్ళందరినీ కూడా సిక్స్ మంత్స్ ఇందులో ట్రైనింగ్ చేసి, వీళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి, లేదు పర్ఫెక్ట్‌గా వీళ్ళు చేస్తారని చెప్పి మాకు నమ్మకం వచ్చిన తర్వాత On బెంచ్‌లో అప్లికేషన్స్ ఇచ్చి చేస్తాం.
హ్మ్. Okay. రైట్. సో, ఫస్ట్ ఫ్లోర్ సంగతి అదనమాట.
ఇది మేడం.